హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. గుడికి వెళ్ళారా? ఎందుకంటే మేము కూడా గుడికైతే వెళ్ళాలి. అందుకనేసి కొంచెం నాకు ఇంట్లో పని అవ్వట్లేదు అనేసి పాపతోనైతే పూజ చేయిస్తున్నాను. పూజ అయితే చేస్తుంది మంచిగా, నేను చెప్పనక్కర్లేదు. కానీ రోజు తనకు టైం ఉండదు కదా. సాటర్డే తనకు చేయాలనిపించినప్పుడు అయితే కంపల్సరీగా అయితే పూజ చేస్తుంది అనమాట. దీంట్లో అయితే పేచి పెట్టదు, కొంచెం ఇబ్బంది పడదు అనమాట. సరే అనేసి తనకైతే ఫ్లవర్స్ అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మా బాబు అయితే అప్పటికే స్నానం చేసి డ్రెస్ వేసుకొని రెడీ అయి ఉన్నాడు. టైం వచ్చేసి టెన్ అలా అవుతుందన్నమాట. మళ్ళీ ఎండ అవుతుంది అనేసి కొంచెం తొందరగా రెడీ చేశాను. స్కూల్ లేకపోతే తొందర లేవరు, తొందరగా రెడీ కారు. అలాగే ఇవాళ టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఇవాళ టిఫిన్ కూడా నేను బయట నుంచి తెప్పించాను. చాలా తక్కువ అనమాట మేము బయట నుంచి తెచ్చుకొని తింటాం టిఫిను. ఎప్పుడు నేను ఇంట్లోనే చేస్తాను. ఇవాళ ఎందుకో బోండాలు కావాలన్నారు, అందుకనేసి బయట నుంచి అయితే తెప్పించాను అనమాట. అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసింది. చూసారు కదా, ఆడపిల్ల ఉంటే అమ్మకి చాలా హెల్ప్నెస్ అంటారు కదా. నాకైతే కొన్ని విషయాల్లో ఇప్పుడు తెలుసుకునే ఏజ్ కాబట్టి తెలుసుకుంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో పేచి పెట్టి కొంచెం ఇబ్బంది పెట్టినా కొన్ని విషయాలు అయితే అర్థం చేసుకొని అయితే చేస్తుంది అనమాట. అయితే ఇక్కడైతే పూజ అయితే చేసేసింది. నేను కొన్ని పనులు చేసుకునేసరికంటే పూజ అయితే కంప్లీట్ చేసేసింది అనమాట. చిన్న చిన్న పనులు అంటే తన వరకైతే ఆమ్లెట్ వేస్తుంది మంచిగా, కొన్ని కర్రీస్ అయితే వండుతుంది, రైస్ పెడుతుంది, ఇలాంటివి చాలు. ఇంక ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుంది అనమాట. నేర్పాలి కూడా. ఇప్పుడైతే కొన్ని కొన్ని నేర్చుకుంటుంది. ఇప్పుడైతే ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఏం చెప్పట్లేదు. తర్వాత వచ్చేసి వాళ్ళు చెప్పాను కదా, టిఫిన్స్ అయితే బయట నుంచి తెప్పించాను అనమాట. బోండాలు, మైసూర్ బోండాలు చాలా ఇష్టం, ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చాలా తక్కువ ఎప్పుడు నేనైతే ఇంట్లోనే చేస్తాను. ఇవాళ నా టిఫిన్ వాళ్ళకు బోర్ కొట్టింది. నేను ఏంటంటే బయట ఫుడ్ తినాలనే ఉద్దేశంతో ఇవాళ టిఫిన్ చేస్తా అంటే అదొద్దు ఇదొద్దు అని అన్నారు. ఇడ్లీ ఉండే అనమాట నిన్నటి, అయితే దాంతో పునుగులు వేస్తానన్నాను. పునుగులు వేస్తానేసరికి మా బాబుకు ఏడ టమాటా చట్నీ పెడతాను అనేసి అసలే వద్దన్నాడు. సరేలే చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ గుడి గుడికి కూడా వెళ్ళాలి, మళ్ళీ ఎండ అయితే ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనేసి తెప్పించాను అనమాట. ఇక్కడైతే పిల్లలైతే టిఫిన్ అయితే తిన్నారు, వాళ్ళైతే రెడీ అయిపోయారనమాట. నేను కూడా వాళ్ళకి పెట్టేసి ఇంట్లో పని చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి కొంచెం హెయిర్ వాష్ ఉంది కదా, అంటే హెయిర్ కొంచెం పచ్చిగా ఉందన్నమాట, జుట్టు వేసుకుందామనేసి నేనైతే అంత తడి తడిగా ఉంది జుట్టు అంతా దులిపేసుకుంటున్నాను. అయితే కొంచెం చుండ్రైందో ఏమో నెట్ అంతా అంటే ఇట్లా దురదలాగా లేస్తుందనమాట. అట్లా మనం గోకేసరికి అంతా పొట్టు పొట్టుగా వస్తుంది. అయితే ఇక నిమ్మకాయ ఒక రోజు ముందు రోజున పెట్టుకోవాలని తెచ్చుకుంటాను, కానీ అస్సలు టైం సరిపోదనమాట, అలానే పెట్టేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు కొంచెం జుట్టు అయితే ఆరింది కాబట్టి కొంచెం ఒక క్లిప్ పెట్టేసుకొని కొంచెం జుట్టు అల్లుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే గుడికి వెళ్తున్నాం కదా. తర్వాత వచ్చేసి పిల్లలు అయితే రెడీ అయిపోయారు. తినైతే మా చిన్నన్న వాళ్ళ పాప అనమాట. చాలా రేరు, అస్సలు దగ్గరికి రాదు. ఇవాళ ఏందో గుడికి వెళ్తున్నాం అనేసరికంటే రెడీ అయ్యి వచ్చింది. ఇలా చూసారు కదా దాని వేషాలు, బాగా క్యూట్గా ఉంటుంది, సేమ్ మా అమ్మలానే ఉంటుంది.
ఇక్కడైతే రెడీ అయిపోయింది, మా పాప కూడా రెడీ అయిపోయింది అనమాట. తనకు కూడా కొంచెం పైన చూసేసి క్లిప్ అయితే పెట్టాను. ఫోటో దిగని దగ్గర దిగితే తను పక్కకి జరిగిందనమాట. నీ పేరు ఏం పేరు అంటే నన్సిక అని చెప్పింది. గట్టిగా మాట్లాడదు కానీ మా చాలా మాట్లాడుతుంది, ముచ్చట్లయితే చాలా చెప్తుంది. ఇక్కడైతే రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళాలి. మాకు ఇక్కడ గుడి గుడి ఉందనమాట, రామాలయం ఉంది. మాకు ఎక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే గుడికైతే వెళ్తున్నాము. ఈ సారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. నేను ఇది సిఎంఆర్లో తీసుకున్నాను. నాకు సారీ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ టూ ఇప్పుడు ఇది తీసుకున్నానంటే ఈ సారీ నేను అదే దాన్ని ఏమంటారు గుర్తుకు, శ్రావణ మాసంలో ఆఫర్స్ ఉంటాయి చూడండి, ఆఫర్స్ అప్పుడు తీసుకున్నాను అనమాట. లాస్ట్ మూమెంట్లో వెళ్ళాను. అప్పుడు మా చిన్నన్న మా మా పెద్దన్న వాళ్ళ కూతురు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. కొత్తగా మ్యారేజ్ అయింది కాబట్టి తనకు శారీ పెట్టాలంటేను అమ్మ నేను ముగ్గురం కలిసి లాస్ట్ మూమెంట్లో షాపుకి వెళ్ళామన్నమాట. అప్పటికి ఇంకా అయిపోయింది అనుకుంటా, కానీ ఇంకా ఇస్తున్నారంటేను ఇది ఇంకొక ఇంకొక చీర తీసుకున్నాను. నాకు ఇదైతే చూడటానికి అయితే కలర్ఫుల్గా బాగా అనిపించి తీసుకున్నాను. వెయిట్ ఉంది కానీ నాకు చాలా తక్కువ వెయిట్ పడింది అనమాట. టూ ఫిఫ్టీ టూ థర్టీ పడింది చీర, కానీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది. చాలా గ్రీన్ కలర్ అనమాట. నా దగ్గర లేవని తీసుకున్నాను. ఎట్లా ఎట్లా కట్టుకుంటే అట్లా వస్తుంది, అస్సలు జారిపోదు చీర అయితే. సరే అనేసి మేమైతే ఈ చీర కట్టేసుకొని ఇట్లా రెడీ అయిపోయి అయితే మేమైతే కిందకైతే వచ్చేసాము. ఇప్పుడైతే అమ్మ దగ్గర పాప చెప్పులు ఉన్నాయన్నమాట, చిన్న పాపయి. ఆ చెప్పులు వేసేసుకొని అయితే వెళ్ళాలి. టైం చూసారు కదా, టెన్ థర్టీ అయింది, కానీ ఎండ మాత్రం విపరీతంగా ఉందన్నమాట. కొంచెం లోపలికి నడవాలి, అందుకనేసి పిల్లలు తీసుకొని కొంచెం వెళ్తున్నాను. అక్కడ భోజనాలు కూడా పెడతారండి, కానీ చాలా రష్ ఉంటారనమాట. అందుకనేసి అంత టైం కూడా పిల్లలతో కాదనేసి కొంచెం ముందుగానే వెళ్ళానన్నమాట. ఇక్కడైతే వెళ్ళేసి ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాను. ఈ గుడి బాగుంటుందండి, చాలా బాగుంటుంది రామాలయం. మేము వెళ్ళేసరికంటే కళ్యాణం జరుగుతుందన్నమాట. చాలామంది కూర్చొని ఉన్నారు. పోయినసారి పోయినామే కానీ మేము ముందు వెళ్ళలేదన్నమాట. లంచ్ టైంకి అట్లా వెళ్ళేసరికంటే చాలా పబ్లిక్ ఉండేసరికి అంటే చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. అసలు ప్లేట్లు కూడా సరిగ్గా దొరకలేవన్నమాట. సరేలే అనేసి ఈసారి అట్లా కాదు, ముందు కొంచెం దర్శనం చేసుకొని మొక్కేసి వద్దాము, మీకు లంచ్ టైం కంటే మీరు ఇబ్బంది పడతారు, ఇలా ఎండలో కూడా కష్టం అనేసి ముందు వెళ్ళామన్నమాట. వెళ్ళేసిన తర్వాత అక్కడ పూలన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టేసి మొక్కేసి లోపలికి వెళ్ళామన్నమాట. లోపల రాములవారి గుడిలో కొబ్బరికాయ కొట్టనివారు, బయట అయితే శివు శివాలయము, నాగదేవత అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ విగ్రహం, వినాయకుంది విగ్రహం అన్నీ ఉంటాయి. ఇక్కడే కొబ్బరికాయలు అన్నీ పెట్టేసి లోపల ఓన్లీ దర్శనం చేసుకొని రావాలన్నమాట. అయితే లోపల కొంచెం వీడియో తీస్తాను అనుకున్నాను, తీనిచ్చారనమాట. అయితే నేను పిల్లలతో చేపట్టుకొని వాళ్ళని తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం రష్ కూడా చాలానే ఉన్నారు మంది. ఇప్పుడిప్పుడు పబ్లిక్ వస్తున్నారు పోతున్నారు అనమాట, ఎందుకంటే కళ్యాణం జరుగుతుంది కదా. అయితే మేము కూడా వెళ్ళాము.
తర్వాత కొబ్బరికాయ కొట్టేసి పిల్లలకు బొట్టు పెట్టాను. మా బాబు అయితే వీడియో మంచిగా తీస్తున్నాడు, కొంచెం తీయమంటే భయపడకుండా. మా పాప అయితే చిన్న పాప పట్టుకుందనమాట. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది చూసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. దేవుని దర్శనం చేసుకొని మంచిగా అయితే వచ్చాము. పోయిన ఇయర్ కూడా వెళ్ళాము, కానీ కొంచెం ముందు వెళ్ళుంటే మాకు మంచిగా అనిపించేదేమో, కానీ మాకు పోయిన ఇయర్ అంతా తెలియలేదు. ఈసారి అయితే వెళ్ళాము, చూసారు కదా, మంచిగా దర్శనం అయిపోయింది. తర్వాత గుడి లోపల దర్శనానికి వెళ్ళాము. లోపలికి ఇక్కడైతే లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ వడపప్పు పానకం పెడుతున్నారు. నేను వడపప్పు పానకము లైఫ్లో ఫస్ట్ టైం అండి, నిజంగా ఎప్పుడు తినలేదు, తాగలేదు పానకం కూడా. కానీ ఈసారి అయితే తాగాను. చాలా ఒక డ్రమ్ము నిండానే చేసుకొచ్చారనమాట పానకము. మా పిల్లలు ఒక గ్లాసు, నేను గ్లాసు, చిన్న పాప తాగమంటే తను తాగలేదు. సరే అనేసి అది అమ్మకు తీసుకొచ్చాము. మా పాప అయితే బాగుంది అనేసి రెండు గ్లాసులు తాగింది. బెల్లము మళ్ళంటే మిరియాలు ఇలాంచీలు వేశారు. టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. అప్పటికి కొంచెం దాహం వేస్తుందనమాట అక్కడ వేడికి. రెండు గ్లాసులు తాగేసి అక్కడ మా పిల్లలు కొంచెం వీడియో తీయమంటే ఫోటో తీయమంటే అక్కడ కొంచెం శ్రీని దగ్గర అయితే ఫోటో అయితే తీసాను వాళ్ళకి. రష్ కూడా కొంచెం తగ్గిరి కాబట్టి పిల్లలకు కూడా ఏమనిపించలేదనమాట. కానీ ఇక్కడ గుడి బాగుంటుందండి. ఇది సేమ్ మెయిన్ రోడ్కే ఉంటుందన్నమాట, శివరామాలయము. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా ఇప్పటికైతే ఇంకా కళ్యాణం జరుగుతుందన్నమాట. చాలామంది కూర్చొనే ఉన్నారు. మేము ఇక పిల్లలతో ఇబ్బంది అనేసి మళ్ళీ ఎండ వస్తుంది అనేసి వచ్చేసాము. కొంచెం వీడియో తీసుకొని మొక్కేసి మంచిగా వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చేసరికి రామాలయం పక్కనే వెల్నెస్ హాస్పిటల్ ఉందండి. వాళ్ళు ఏంటంటే వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకి అక్కడ వాళ్ళు మజ్జిగ సరఫరా చేస్తున్నారనమాట. అందుకని కొంచెం వీడియో తీసాను. కొంచెం ఫుల్గా తీద్దాం అనుకున్నాను కానీ కొంచెం భయం వేసింది, అందుకే తీయలేదు. అక్కడ వాళ్ళు మజ్జిగ సరఫరా చేస్తున్నారు వచ్చే వాళ్ళకి. కొంచెం ఒక మజ్జిగ గ్లాస్ తాగైతే వచ్చిన తర్వాత వ్యాన్ దగ్గర నిలబడ్డాను. ఒళ్ళంతా ఎట్లా అంటే ఆ చెమటకి చిట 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 అనమాట, అంత వేడి. మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయింది, కానీ ఎండ మాత్రం బాగుంది. వచ్చినాక వీళ్ళ ఆటలు చూడండి, కొద్దిసేపు ఇద్దరు ఆట పెట్టిరనమాట. తనకైతే డ్రెస్ చాలా వేడైంది అనేసి అద్దు వద్దంది. తర్వాత వచ్చిన తర్వాత అయితే ఇప్పేసాము, ఎందుకంటే అది చాలా కుచ్చుకుంటుంది, ఇట్లా రఫ్గా ఉంటుంది కదా అనేసి వచ్చిన తర్వాత తనకైతే ఇప్పేసాము. వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చారు. ఆ వేడికి మొత్తం ఐస్ క్రీమ్ అంతా కరిగిపోయింది. అయినా ఫ్రిడ్జ్లో పెట్టారు. ఫ్రిడ్జ్లో పెట్టినా అది టైట్ పడట్లేదు, అప్పటిదాకా అది ఆగట్లేదు అనమాట. నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలంటే అనేసి మా పాప అయితే విప్పిస్తుంది అనమాట. దాన్ని ఒక ప్లేట్లో వేసి ఇచ్చింది, దాన్ని ఒక స్పూన్తో తింటా ఉన్నది. అంటే అది గట్టి పడేదాకా కూడా ఆగట్లేదు అనమాట. మేము తీసుకొని పైకి వచ్చేసరికంటే అది మెత్తగా అయిపోయింది. పిల్లలు వేరే తీసుకున్నారు, తనకి ఇదే కావాలని అంది. సరే అనేసి దానికి ఇప్పించాం, కానీ మొత్తం మెత్తగా మెల్ట్ అయిపోయింది అనమాట ఐస్ క్రీమ్ అంతా.
తిను మా చిన్నన్న వాళ్ళ పాప అండి, ఒకతే పాప అనమాట. తర్వాత వచ్చేసి చూసారు కదా, ఈ పిచ్చిదా కూడా ఆగట్లేదు, నాకు కావాలి నాకు కావాలి అనేసి. తర్వాత ఏంటంటే తనకు స్పూన్ తెచ్చిస్తే అలా ప్లేట్లో వేసుకొని తింటుంది ముద్దు ముద్దుగా. దాని దగ్గర మాటలు మాత్రం చాలా ఉంటాయండి, ముచ్చట్లు. గట్టిగా మాట్లాడదు కానీ ముచ్చట్లు మాత్రం బాగా పెడుతుంది. చూసారు కదా, అన్నం తినమంటే తిందు కానీ ఇలాంటి ఎట్లా తింటుంది. అన్నం కూడా ముద్దుగా తింటుందండి, మంచిగా ఉంటుంది. తనకు కొంచెం అలవాటు కావాలి, అలవాటు అయిందనుకో మంచిగా ఉంటుంది అనమాట. మా అసలు డాడీ మమ్మని కూడా గుర్తు చెయ్యదు. తర్వాత వచ్చేసి పిల్లలకి పులిహోర అయితే కలుపుతున్నాను. రైస్ అయితే పెట్టేసి అనమాట, ఒక బౌల్ వేసి చల్లగా అవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్యారెట్ మళ్ళీ మామిడికాయ అయితే కొంచెం తురుముతున్నాను, మామిడికాయ పులిహోర చేద్దామనేసి. అలాగే దాంట్లో క్యారెట్ వేసాను అనుకోండి, కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు కర్రీ కూడా ఏం చేయాలనేసి బోండాలు మళ్ళీ అంటాడా అవి ఏంటి అవి తాగం కదా బెల్లం రసం, అది దానివల్లనే ఏమో కడుపు అంతా ఫుల్గా ఉంది. మళ్ళీ అంటే దాహం దాహంకు వాటర్ ఎక్కువ తాగేసరికి ఆకలి వేస్తలేదు. బెండకాయ చారు చేద్దాం నైట్ వరకు అవుతుంది అనుకున్నాను, కానీ పిల్లలు ఇప్పుడు పులిహోర చేసేసే మమ్మీ అన్నారు. సరేలే నాకు కూడా స్టిచ్చింగ్ ఉందన్నమాట, ఇప్పుడు వీళ్ళకి చేసి పెట్టేస్తే తినేస్తారు అనేసి వీళ్ళకైతే ఇప్పుడు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. సేమ్ మనము పులిహోర ప్రాసెస్ అనమాట. కొంచెం క్యారెట్ ఎక్కువగా వేస్తారనమాట, పిల్లలకి కలర్ఫుల్గా ఉంటుంది అనేసి. కొంచెం పల్లీలు ఎక్కువ వేస్తాను. ఏం లేదు, ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో మనకు ఆయిల్, కోపు దినుసులు, మళ్ళీ అంటే నేనైతే పల్లీలు ఎక్కువగా వేస్తాను, పిల్లలు బాగా తింటారు అనేసి. పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత పసుపు, అలాగే నిమ్మకాయ తురిమిన నిమ్మకాయ, క్యారెట్ తురుము వేసేసి సాల్ట్ వేసేసి అయితే ఇట్లా తాలింపు అయితే పెట్టేశాను. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. మా పాప తినమంటే నాకు కొంచెము ఆకలిగా లేదు మమ్మీ, రాగానే గబగబ గబ వాటర్ తాగిరు కాబట్టి వాళ్ళ కడుపు ఫుల్గా ఉంది, ఈ వేడికి వాటర్ ఎక్కువ పోతున్నాయి, అన్నం తక్కువ పోతున్నాయి అనమాట. వాళ్ళు అయితే సరే అనేసి మా పాపకైతే పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడైతే కలిపేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం పులిహోరకు అన్నం ఎంత పొడి పొడిగా ఉంటే పులిహోర అంత మంచిగా వస్తుందండి. అన్నం మెత్తగా అయితే మాత్రం పులిహోర అయితే అస్సలు సెట్ అవ్వదు. మనం ఎన్ని రకాలుగా చేసినా సెట్ అవ్వదు. మెయిన్ అన్నం ప్రాసెస్, అన్నం అనేది మంచి పొడి పొడిగా ఉండాలి. నేనైతే అన్నం కొంచెం పలుకు మీద వండాను కాబట్టి పులిహోర మంచిగా వచ్చింది. ఇదైతే సరిపోతుంది అనమాట మా ఫోర్ మెంబర్స్కి అయితే. మా వారైతే గుడి దగ్గర తింటున్నారు కాబట్టి మాకే అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. టేస్ట్ కూడా బాగుంది, కొంచెం వేసుకొని చూసాను. తర్వాత వచ్చేసి కిచెన్లో లైటు, కిచెన్లో ఉన్న ఫ్యాన్ ఆఫ్ చేసేసి పిల్లలకైతే రెండు ప్లేట్లు పెట్టుకొచ్చాను. మా బాబుకైతే పులిహోర అంటే చాలు పండగనే, ఏ కర్రీ లేకుండా సరే ఇష్టంగా తింటాను. అప్పటికే అది వెయిటింగ్ అనమాట, నాకు పెట్టవా పెద్దమ్మ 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 అంటే వాళ్ళ పెద్దమ్మ దగ్గర ఉండే అలవాటుకు అలానే పిలుస్తుంది అనమాట. నాకు పెట్టత్తమ్మ పెట్టత్తమ్మ అంటే సరే అనేసి తనకు పెట్టుకొచ్చాను అనమాట వాళ్ళిద్దరికి. వీడియో అయితే ఇంతవరకు అయితే షూట్ చేశానండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన వారికి అందరికీ చాలా చాలా thanks అండి. బాయ్.